మా ప్రిన్సిపల్ పై కొందరు ఆకతాయిలు ఉద్దేశపూర్వకంగా లేనిపోని నిందలు వేసి వీడియోతో రూమర్స్ సృష్టించి అక్రమ కేసు బనాయించారని కదిరి SKLNS మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. పుట్టపర్తి పట్టణంలో జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్లో SKLNS Amruthavalli మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు తల్లిదండ్రులతో హాజరై ప్రిన్సిపల్ వెంకటపతిపై పెట్టిన కేసును కొట్టివేయాలి అని పుట్టపర్తి డీఎస్పీ విజయకుమార్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా ప్రిన్సిపల్ విద్యార్థులతో ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించలేదని, హోలీ పండుగ రోజు కూడా విద్యార్థుల కోరిక మేరకే కళాశాల నిర్వహించారని, అందులో భాగంగా విద్యార్థులను బలవంతం చేస్తేనే హోలీ కార్యక్రమంలో పాల్గొన్నారని సూచించారు. ఈ సందర్భంగా ఒక విద్యార్థిని చేతులు పట్టుకుని బురదగుంటలో వేయడం జరిగిందన్నారు. ఈ దృశ్యాన్ని గుర్తు తెలియని వ్యక్తులు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి రూమర్స్ సృష్టించారని పేర్కొన్నారు. ఒక తండ్రి కూతురు లాంటి బంధం కొంతమంది ఆకతాయిలు ఉద్దేశపూర్వకంగా తప్పుదారి పట్టించారని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి పోలీసు ఉన్నతాధికారులు పూర్వపరాలు విచారించి ప్రిన్సిపల్పై పెట్టిన కేసును ఎత్తివేయాలి అని విద్యార్థులు కోరారు.
ఇది రూమర్స్ క్రియేట్ చేసినారు. రూమర్స్ క్రియేట్ చేసి కావాలని.
Justice! We want justice! We want justice!
మేము SKLNS Amruthavalli college Kadiri నుంచి వచ్చాము. ఇక్కడికి పుట్టపర్తి ఎస్పీ ఆఫీస్కి. ఇక్కడ మా సార్ మీద అన్యాయంగా కేసు పెట్టారు. ఇంకొకసారి ఎస్పీ మేడంకి రిక్వెస్ట్ చేస్తూ ఆ కేసు ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలుసుకొని మా సార్ మీద ఉన్న కేసుని కొట్టివేయాలని కోరుకుంటున్నాము మేడం.
కదిరి అమృతవల్లి కాలేజ్ నుంచి వచ్చాము. మా సార్ని అన్యాయంగా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. మాకు న్యాయం కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు ఏం జరిగిందంటే, మా సారు గవర్నమెంట్ హాలిడే ఇవ్వడంతో మా సారు హాలిడే ఇవ్వాలి అనుకున్నారు సార్. కానీ మేము రిక్వెస్ట్ చేయడంతో, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కాబట్టి మేము రిక్వెస్ట్ చేయడంతో సారు ఒప్పుకున్నారు, పెట్టుకుందాం కాలేజ్. ఆ రోజు మార్నింగ్ సారు మేడం ఏమో ప్లంబింగ్ వర్క్ ఉంటే కాలేజ్లో చేసుకుంటా ఉంటే, కానీ మేము లాక్కొని వచ్చాం సార్ని ఆడటానికి. లాక్కొని వచ్చిన సమయంలో సరదాగా ఆడుకోవడం జరిగింది. మేము, సారు, మేడం కూడా ఉన్నారు సార్. సార్ వైఫే అక్కడ మేడం, ఆ మేడం కూడా ఉన్నారు సార్. అందరూ కలిసి సరదాగా ఆడుతున్న సమయంలో మాకు తెలియకుండా చుట్టుపక్కల వాళ్ళు మా వీడియో తీశారు. తీయడంతో ఆ వీడియోని వాళ్ళకి కావాల్సిన వీడియో మాత్రమే ఆ క్లిప్ని యాడ్ చేసి వైరల్ చేయడం జరిగింది. దాంట్లో ఆ క్లిప్లో మా సార్ ఈ అమ్మాయి పట్టుకొని బురదలోకి వేయడం జరిగింది. కానీ అక్కడ చూసిన విధంగా లేదు అక్కడ. మా సార్ ఎలాంటి వాడో మాకు తెలుసు సార్. మా పేరెంట్స్ కానీ మేము కానీ ఇస్తే కంప్లైంట్ మాత్రమే యాక్షన్ తీసుకోవాలి. కానీ అక్కడ ఎవరో ఎవరో కంప్లైంట్ ఇచ్చి మా ప్రమేయం లేకుండా మా వీడియోస్ తీసి వైరల్ చేసే హక్కు ఎవరిచ్చారు సార్ వాళ్ళకి?
అందులో మా సారు అలాంటి వాడు కాదు. తండ్రికి కూతురికి ఉన్న బాండింగ్ మా సార్కి మాకు ఉంది. ప్లీజ్ మా సార్కి కేసు కొట్టేయాల్సిందిగా కోరుతున్నాం.
మా సార్ ఆ ఉద్దేశంతో పట్టుకోలేదు. మేము మా సార్తో క్యాజువల్గా అన్నాము. మాతో మా సారు ఒక తండ్రిలాగే చేశారు. అయినా మేము గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది తెలియని వయసులో ఉన్నామా సార్? ఏమన్నా అంత చిన్న పిల్లలేమి కాదు కదా మేము. ఎక్కడ మేమందరం మేజర్సే. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది తెలియకుండా ఎట్లుంటాం సార్? ఎత్తుకొని నన్ను, కానీ మా సారు ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే పట్టుకున్నానని. మా అక్క, సీనియర్ అక్క, ఆ అక్క లెగ్స్ పట్టుకొని తీసుకెళ్ళి అక్కడ పడేశారు అంతే. సీనియర్ అక్క దొర్లిచ్చి నా పైన బురద చల్లారు. ఆయన ఫస్ట్ మా సార్ మీద మేమే బురద చల్లాము. ఆ తర్వాతే సార్ మా పైన బురద చల్లడానికి వచ్చారు. అంతేగాని మా సార్ దగ్గర ఏ బ్యాడ్ ఒపీనియన్ లేదు సార్. ప్లీజ్ సార్, మా సార్ కేసు కొట్టేయడానికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
మా సార్ దగ్గర ఏం తప్పు లేదు సార్. తప్పు లేకోకుండా కూడా కావాల్సి ఇది కావాల్సి చేసిన కుట్ర సార్. ఇది వేరే వాళ్ళు చేసిన కుట్రతో సహా మా పిల్లల జీవితం ఇది చేసినారు సార్ వాళ్ళు. ఇప్పుడు ఏదో హోలీ జరుపుకుంటున్నాము, జరుపుకున్నారు. అది కావాల్సి చేసిన పని సార్. అది క్షమించి మా సార్ని విడుదల చేసిండు సార్.
మా సార్ మిస్బిహేవ్ చేశారు అంటున్నారు కదా, మిస్బిహేవ్ చేసినట్టయితే మాకు కానీ మా పేరెంట్స్ కానీ కేసు పెడతారు కదా. మాకి మా పేరెంట్స్కి ఎలాంటి ప్రాబ్లం లేనప్పుడు ఆ కాలనీ వాళ్ళకి ఏమవసరం? అది కాకుండా మేము హోలీ జరుపుకుంటున్న సమయంలో మాకు తెలియకుండా మా వితౌట్ పర్మిషన్తో ఆ వీడియో వైరల్ చేశారు. ఇప్పుడు మా క్యారెక్టర్ మీద, మా సార్ క్యారెక్టర్ మీద అందరికీ బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది. ఆ రైట్స్ వాళ్ళకి ఎవరిచ్చారు? మేమందరం ఇక్కడికి వచ్చాం. మా సార్ మీద మాకు న్యాయం జరగాలని మనమందరం ఇక్కడికి వచ్చాం. మా సార్కి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.